దశరథకి తన ఫ్రెండ్ కాల్ చేసి మీరు ఆ ల్యాండ్ కొనకపోవడమే మంచిది అయ్యింది, లేదంటే మీకు ఇరవై ఒక్క కోట్లు నష్టం వచ్చేది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న దశరథ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి కార్తీక్ వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ ఫ్రెండ్తో ఫోన్ మాట్లాడేసి పెట్టేసి, జ్యోత్స్న నువ్వు ఏం చేస్తున్నావో నీకు తెలుసా, అది నష్టాల్లో ఉండే ల్యాండ్ అంట, తను నువ్వు కొనుక్కోవలసి వచ్చేది. ఈ కార్తీక్ ఉండడం వల్లనే ఇప్పుడు మనం ఇలా ఆగిపోయాం, కానీ లేకపోతే మనం నష్టాల్లోకి వెళ్ళి ఉండేవాళ్ళం తెలుసా అని చెప్పేసి అయితే కసురుకుంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న జ్యోత్స్న శివనారాయణ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అలా కార్తీక్ వైపు చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం అవును మీరు నష్టాల్లోకే వెళ్ళి ఉండేవారు, నేను ఫేక్ కాల్ చేసి ఉండకపోతే, అలా ఫేక్ కాల్ చేసి జ్యోత్స్నను ఆపగలిగాను, లేదంటే జ్యోత్స్న ఇంకా పాడేసి ఉండేది, ఆ మీ కంపెనీలు ఇంకా నష్టాల్లోకి వెళ్ళి ఉండేవి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న శివనారాయణ అయితే చాలా కోపంగా జ్యోత్స్న దగ్గరికి వచ్చి, ఏంటి జ్యోత్స్న ఇదంతా, నష్టాల్లోకి వెళ్తుంది అని కార్తీక్ని తిట్టాము, కానీ ఇప్పుడు నువ్వు చేసావు కదా ఇదంతా, కార్తీక్ లేకుండా ఉండి ఉంటే ఇప్పుడు మనం ఏమైపోయి ఉండేవాళ్ళమో ఏంటో అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే ఏంటి నేను ఎలా బుక్ అయిపోయాను అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. అదేంటి తాత అలా మాట్లాడుతున్నారు, నేను కూడా కొంచెం సేపు వరకు పాడేసి వదిలేద్దామనే అనుకున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న దశరథ అయితే ఎందుకు జ్యోత్స్న అలా మాటలు మారుస్తావు, నువ్వు పాట పాడేసి ఆ ల్యాండ్ మనకే తీసుకొని రావాలి అని అనుకున్నావు, కానీ అలా జరగలేదు, ఇప్పుడు ఏమో మాటలు మార్చేస్తున్నావు కదా నువ్వు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న శివనారాయణ మాత్రం జ్యోత్స్న నువ్వు ఎప్పుడు ఒకలాగానే ఉండాలి అని ప్రవర్తించు, అక్కడొక మాట ఇక్కడొక మాట మాట్లాడుకో, సరే ఆ అగ్రిమెంట్ ఏదో క్యాన్సిల్ చేసేసి కార్తీక్ని పంపించేసేయ్ అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న జ్యోత్స్న మాత్రం లేదు తాత నేను ఈ అగ్రిమెంట్ని క్యాన్సిల్ చేయలేను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం అవును నేను కూడా ఈ అగ్రిమెంట్ని క్యాన్సిల్ చేసుకోను, నేను ఈ ఇంట్లోనే ఉంటాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న శివనారాయణ అయితే ఏంటి జ్యోత్స్న నువ్వేం మాట్లాడుతున్నావు, వాడు మనకి చేసిన దానికి చాలు ఇక అని చెప్పేసి అయితే అంటూ ఇంట్లో నుండి వెళ్ళిపోమంటూ ఉంటాడు. అది విని అక్కడ ఉన్న జ్యోత్స్న మాత్రం నేను ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోను, బావ ఇప్పుడు మన పక్షాన ఉన్నాడు కాబట్టి ఇప్పుడు ఈ నష్టం నుండి కోలుకున్నాము, అలాగే ఎప్పుడు మన పక్షానే ఉంటే మనం కోలుకోవచ్చు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న సుమిత్ర మాత్రం కార్తీక్ దగ్గరికి వెళ్ళి ఏంటి కార్తీక్ నువ్వు ఎందుకు ఈ ఇంట్లోనే ఉండాలి అనుకుంటున్నావు, అని నీకు ఎన్ని ఛాన్సులు వచ్చినా సరే నువ్వు వెళ్ళటం లేదు, ఎందుకు ఇక్కడే ఉంటున్నావు, నాకు నిజం చెప్పు కార్తీక్ అని చెప్పేసి అయితే సుమిత్ర అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న కార్తీక్ అయితే నేను ఎప్పుడు ఇక్కడ ఎందుకు ఉంటున్నానో తెలుసా, నీ కూతురు కోసం అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న జ్యోత్స్న దీప ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం ఆ మాట అనేసి వెళ్ళిపోతూ ఉంటాడు.